You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
ఎన్నికలు ఏదైతే జూన్ ఫోర్త్న మీకైతే చాలా స్పష్టంగా కనబడుతుంది. వైసీపీ పార్టీ ఊహించని విధమైన డిఫీట్ చూడబోతారు, ఓటమిని చూస్తారు, దారుణమైన ఓటమిని చూస్తారు. అధికారం ఉంది కదా, ఇప్పుడు దాకా సాగింది, ప్రజలు ఇంకా దాన్ని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, రాజకీయాలు మా కుటుంబానికి కొత్త కాదు, పదవులు కొత్త కాదు, ఏనాడు అవినీతి చేయలేదు. ప్రజాక్షేత్రంలోనే ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతోటే వచ్చాం. అదే ఆలోచనతో ఈ రోజు దాకా ఉన్నాం. ఏ విధమైన అవినీతి మరకలేదు, ఆవబొమ్మల కాంట్రాక్టులు వేధించింది లేదు, డబ్బులు తీసుకుంది లేదు. ఏదైనా మా వ్యాపారాల ద్వారా కష్టపడి రూపాయి సంపాదించి ఈరోజు మేము ఏ కార్యక్రమమైనా చేసుకుంటాం. అలాంటి వ్యాపారాలు కూడా ఇబ్బంది పెట్టారు. దారుణం. నా తల్లిదండ్రులు పెళ్లి రోజు కూడా ఇద్దరు వేరయ్యే విధంగా నా తల్లి నా ఇంట్లో లేకుండా చేశారు. ఆవిడ యాంటిసిపేటరీ బెయిల్ పెట్టుకుని ఇంట్లో లేకుండా చేశారు. నా తండ్రిని జైల్లో ఉంచారు. బెయిల్ వచ్చినా కూడా ఉద్దేశపూర్వకంగా పెళ్లి రోజున జైల్లో ఉంచే కార్యక్రమం వైసీపీ వాళ్ళు చేశారు. బెయిల్ పేపర్స్ వచ్చినా కూడా కావాలని పెళ్లి రోజున జైల్లో ఉంచి, అంటే అది ఒక సైకో ఆనందం. ప్రజలు కూడా గమనించాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉదాహరణ. వాళ్ళ వాళ్ళ యొక్క మనస్తత్వాలు, మీ ఆస్తి వాళ్ళ దగ్గర ఉండడం అంటే పత్రాలు, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఆలోచించండి. తాత్కాలిక ఆలోచనలకు ఎవరు కూడా దారి ఆలోచించండి. ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్తు కోసం ఆలోచించండి. రాజమండ్రి సిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి రాబోయే పుష్కరాలకి కేంద్రం ఒక సహకారంతో ఐదు వందల కోట్లు తక్కువ కాకుండా గ్రాంట్ ఇచ్చే బాధ్యత ఎంపీగా పురంధేశ్వరి గారు నేను తీసుకునే బాధ్యత కూడా తీసుకున్నాం. మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కూడా వేదిక పైన అన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సానుకూలంగా స్పందించారు. పుష్కరాల్లోని ఎప్పుడూ చూడని విధంగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఉన్నాం. అభివృద్ధి అంటే భరతరావు చెప్పినట్టు ఐదు సంవత్సరాలు గంట వర్షం పడితే నీట మునిగే అభివృద్ధి కాదు. మరొక ముప్పై సంవత్సరాలు ఈ నగరంలో ఒక రోడ్డు కానీ ట్రైన్ కానీ అవసరం లేని విధంగా చేసే అభివృద్ధి, తాత్కాలిక సుందరీకరణలు కాదు, శాశ్వత కట్టడాలు చేయాలన్నది మా తాలూకు ఆలోచన. వీటన్నిటికీ మాకు అవకాశం కల్పించాలని కోరుతా ఉన్నాం. కష్టకాలంలో నా కుటుంబాన్ని ఈ సంవత్సరం కూడా ఎన్నో కష్టాలు చూశాం. మా వ్యాపార సంస్థల పైన దాడులు, ఇబ్బందులు, అరెస్టులు ఎన్ని చేసినా కూడా ఏ రోజు కూడా వెనకడుగు వేయలేం.
నేను వస్తాను. ప్రెస్ మీట్ జరుగుతుంది.
పోరాడుతూనే ఉన్నాం. ప్రజల పక్షాన పోరాడడం, మా కార్యకర్తల నాయకులు వేధిస్తూ ఉంటే వారి పక్షాన పోరాడడం, అన్ని అంశాల్లో కూడా పోరాడుతూనే ఉన్నాం. చూశారు, ఆశీర్వదించండి. మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క నలభై రోజులు కూడా కార్యక్రమంలో జన సైనికులు, పసుపు దళం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళ యొక్క కష్టాన్ని మర్చిపోలేము. ఎవరికి వారి అభ్యర్థి కింద భావించారు. జనసేన పార్టీగా అయితే ఇన్ఛార్జిగా సత్యనారాయణ గారు, అధ్యక్షులుగా వైసీని గారు వారే అభ్యర్థులుగా ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ సర్దుకుంటూ ఏ ఒక విధమైన మనస్పర్ధలు లేకుండా సమిష్టిగా ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. బీజేపీ వారు కూడా పురంధేశ్వరి గారు అనౌన్స్ అయిన తర్వాత వారు కూడా సమిష్టిగా నగరంలో రాంబాబు గారు, రంగబాబు గారు, వారి యొక్క బీజేపీ మొత్తం కమిటీ అందరు కూడా సహకరించారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలు అందరికీ కూడా చేతులు జోడించి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరే కానీ కష్టపడకపోతే నా ఒక్కడిగా కానీ నా కుటుంబం కానీ కార్యక్రమం జరగదు. మీ కష్టమే ఈరోజు మనకి మంచి ఫలితం రాబోతా ఉంది. వాళ్ళ యొక్క కష్టం తప్పకుండా వృధా కాకుండా భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏదైతే ఒక మంచి ఆలోచనతో నగర అభివృద్ధి కోసం ఆకాంక్షించి పనిచేశారో వాళ్ళందరి యొక్క ఆలోచనకు అనుగుణంగా రేపటి రోజున కూడా బీజేపీ, టీడీపీ, జనసేన సమిష్టిగా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజమండ్రి ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కోరుతా ఉన్నాను.
మొదటి బ్యాలెట్ ఎంపీది. ఎంపీ బ్యాలెట్లో నాలుగో నెంబర్ దగ్గుబాటి పురంధేశ్వరి గారి పేరు ఎదురుకుంటా కమలం గుర్తుంటుంది, దానికి ఓటేయమని. అలాగే రెండో బ్యాలెట్ ఎమ్మెల్యే బ్యాలెట్, బ్యాలెట్లో నెంబర్ వన్ ఆదిరెడ్డి శ్రీనివాస్ పేరు ఎదురుకుంటా సైకిల్ గుర్తుంటుంది, దానికి బటన్ నొక్కి ఓటేయమని. ఈ రెండు ఓట్లు కూడా వేయండి. మీ అందరికీ కూడా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కృషి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.